Welcome to Vision five T V. Prabhas కల్కి two eight nine eight A D నుంచి భైరవ అంతంను ఆదివారం రాత్రి ఎనిమిది గంటలకు విడుదల చేస్తామని ప్రకటించారు. ఇక ఈ పాట కోసం ఫ్యాన్స్ అంతా ఎదురు చూస్తున్నారు. రీ లిరికల్ వీడియోను వదులుతానని అంతా ఎదురు చూశారు. కానీ చివరకు ఆడియోను వివిధ ప్లాట్ఫామ్లో వదిలేశారు. రీ లిరికల్ వీడియో సోమవారం ఉదయం రిలీజ్ చేస్తామని చిన్న ట్వీట్ ఇచ్చారు. దీంతో డార్లింగ్ ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇవేం ప్రమోషన్స్ రా అంటూ ఫైర్ అవుతున్నారు. ఒక నేనే నాకు చుట్టూ నేనే అంటూ సాగిన ఈ పాట అదిరిపోయిందంటూ డార్లింగ్ ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. అయితే ఈ వీడియో మాత్రం రావడం, రీ లిరికల్ వీడియో వదలకపోవడంతో కాస్త డల్ అయ్యారు. దీంతో కల్కి టీం వైజయంతి ప్రమోషన్స్ కు ఏగి పారేస్తున్నారు. ప్రతిసారి ఇలానే ఏదో ఒకటి చేస్తున్నారంటూ మండిపడుతున్నారు. ఈ పాట నిజంగానే భైరవ అంతంకు బాగానే సెట్ అయిందని, కేవలం భైరవ్ కోసమే కాదు ప్రభాస్ కోసమే పాట రాసినట్లుగా ఉందని రామజోగయ్య శాస్త్రి కూడా ట్యాగ్ చేసి ట్రెండ్ చేస్తున్నారు. మొత్తానికి ఈ పాట అయితే డార్లింగ్ ఫ్యాన్స్ కి ఎక్కేసింది. లిరికల్ వీడియోను ఎలా డిజైన్ చేసి ఉంటారు అని ఫ్యాన్స్ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. జూన్ ఇరవై ఏడు దగ్గర పడుతుండటంతో సినిమా ప్రమోషన్స్ ఇంకా ఊపందుకోకపోవడంతో ఫ్యాన్స్ కాస్త నిరుత్సాహపడుతున్నారు. అయితే ఇప్పుడు ఈ పాటతో అందరిలోనూ ఉత్సాహం రెట్టింపు కానుంది. ఈ చిత్రం ప్రమోషన్స్ తో భాగంగా బుజ్జిని పలు నగరాల్లో తిప్పుతున్నట్టు సంగతి తెలిసిందే.